మన garikapati గారు ఇంకా వీళ్ళు ప్రవచనాలు చెప్తూ ఉంటారు. ఒకసారి చాగంటి గారు, garikapati గారు ఏంటంటే ఒకసారి కర్ణుడు చాలా మంచివాడు, గొప్పవాడు అని చెప్పడం జరుగుతుంది.
చాగంటి గారు, garikapati గారు,
ఒక దాంట్లో కర్ణుడు మంచివాడు కాదు అని చెప్పడం జరుగుతుంది. అసలు వాళ్ళ ప్రవచనంలో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది అంటారు
garikapati గారు, చాగంటి
చాగంటి గారు?
వాళ్ళు వాస్తవాలు మాట్లాడతలేరు. వాళ్ళు ఒక ఒకప్పుడు ఒక గొప్ప అంటున్నారు, ఒక దేవుడు ఒక గొప్ప అంటున్నారు. కర్ణుడు లేకపోతే యముడో శివుడో కార్తీక మాసంలో కొన్ని విషయం నుంచి ఓ షంట్ వేస్తుంటారు అయ్యా వాళ్ళు. ఏం చేయాలి చేయాలి. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడతారు, మీరు
అంటే ఒక్కసారి ఒక్క ఒక స్టాండ్ మీద అంటే దేవుడు మనకి మంచి
వాళ్ళు ఒక స్టాండ్ మీద ఎందుకు లేరని మీరు అంటున్నారు కదా, వాళ్ళు స్టాండ్ మీద ఉంటారు అక్కడ.
ఎందుకంటారు?
ఎందుకంటే వాళ్ళు హిందువులు కాబట్టి, హిందువులందరూ ఒకటి కాబట్టి, హిందువులలో భక్తి అంతా ఒకటే కాబట్టి, దేవుడు అంతా ఒకటే కాబట్టి, దేవుడి తత్వాలు వాళ్ళు ఏ విధంగా ఏ విధంగా కారణ జన్మల చేత కారణాన్ని గెలిచారని చూపించడానికని వాళ్ళందరూ మన యొక్క హైందవత్వంలో ఉన్న దేవాది దేవతల గొప్పతనం గురించి వాళ్ళు పూనుకున్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు? కర్ణుడు గొప్ప అని చెప్పరు. కర్ణుడు ఏ సందర్భానికి గొప్ప అయ్యి గొప్ప సాధించాడు అనే విషయం చెప్తారు. అంతేగాని కర్ణుడే గొప్ప అని చెప్పలేడుగా, ఆయన శివుడే గొప్ప అని చెప్పలేడు కదా. ఆయన చెప్పిందంతా అన్ని ఉచ్చారణ చేస్తూ తీసుకొని వచ్చిన ఒక గొప్పతనం చెప్తారుగా. ఇప్పుడు ఈ రోజు నేను కూర్చున్నాను కదమ్మా, నువ్వు నువ్వు నన్ను అడిగావు శివుడి గురించి, ఇందులో నేను శివుడి గురించి, బ్రహ్మ గురించి, విష్ణు గురించి, లక్ష్మి గురించి అన్ని చెప్పొచ్చాను. మరి అలాంటప్పుడు నేను కూడా తక్కువనే అయిపోతాను. విష్ణు గురించి మాట్లాడాల్సిన, శివుడి గురించి మాట్లాడాలి. ఏంటంటే వాళ్ళ హిందుత్వంలో ఉన్న బాంధవ్యం హైందవ్యం అని చూపించడానికని దేవాది దేవతల యొక్క పురాణ ఇతిహాస గాథలని మనకి వివరంగా చెబుతున్న గురువులు వాళ్ళు. దాన్ని మీరు అన్నట్టుగా తప్పు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏమైనా నువ్వు పెద్ద మాట్లాడుతావు నీకే
పరిస్థితిని బట్టి ఒక వ్యక్తి ఎలా ఉన్నాడు అనేది చెప్తారు వాళ్ళు.
చెప్పడం వాళ్ళది ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళు.
ఓకే, ఆధ్యాత్మిక.
ఇప్పుడు నేను ఆధ్యాత్మికవేత్తనే, నువ్వు ఆధ్యాత్మికవేత్తవే, ఆయన ఆధ్యాత్మికవేత్తనే. కానీ అందరికీ అర్హత రాదు కదా చెప్పేది. గ్రంథాలు, తాళపత్రాలు, వివరణలు ఏదైతే ఏదైతే మన దగ్గర రాస్తున్నాయో అవన్నీ చదవగలిగిన వాడే అవి చెప్పగలుగుతాడు తల్లి. ఇప్పుడు ఊరికే మూడు గంటల సినిమానా హిందుత్వం గురించి తెలుసుకోవాలంటే మూడు చేతుల నీళ్ళు అయినా తెలుసుకోలేము. ఒక ఒక కాగితం ఎందుకు రాశారని. కాబట్టి నాకమ్మా వాళ్ళందరూ ఇప్పుడు నేను ఇలా అనొచ్చు, వాళ్ళకేం తెలుసు అని కూడా అనొచ్చు మనం. అలా అనడం తప్పు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని విధాలుగా చెప్తారు, మంత్రాలు చెప్తారు, ఉచ్చారణలు చెప్తారు, మంచి కథలు చెప్తారు, చెడు కథలు చెప్తారు. ఇవన్నీ ఎవరు చెప్తారమ్మా? ఇవన్నీ ఎవరు చెప్పారు వాళ్ళు?
వాళ్ళు నేర్చుకున్న
ఇవన్నీ ఎవరికి చెప్పారు వాళ్ళు?
మనకే చెప్తారు, మనుషులకి.
మనం అంటే ఎవరు? మనుషులంటే ఎవరు?
మనుషులంటే
ఇప్పుడు మనుషులు నువ్వు నేను మనుషులమే అంటే మనందరూ హిందువులు అని చెప్పారు కదా.
ఓకే.
ఆయన గారు ఏమన్నా వెళ్ళేసి ఇజ్రాయెల్లో చెప్తున్నాడా? ఎవరు చెప్తున్నా అంటే మనందరం ఎలా ఉండాలో చెప్పడం ధర్మము.
ఇప్పుడు ఈ ప్రవచనాలు చెప్పేటప్పుడు జాతకాలు కూడా అంటారు కదా, జాతకాలను ఓకే, ప్రవచనాలు నిజంగా జాతకాలు ఉంటాయా?
జాతకాలు వేరు, ప్రవచనాలు వేరు. Giving lecture is different and talking about.
జాతకాల వల్ల జీవితాలు మారే ఛాన్స్ ఉంటాయా?
ఓ ఎందుకు లేవమ్మా జాతకాలు కూడా జీవితాలు ఎందుకు మారవు మరి?
ఎలా మారుతాయి అంటారు? అంటే ఎలా?
హార్డ్ వర్క్ అయ్యే జాతకం, హార్డ్ వర్క్ జాతకం.
హార్డ్ వర్కే జాతకం. కొన్ని పూజలు చేస్తే జాతకం దోషం పోవడం ఇలాంటివి ఉంటాయి కదా.
అది దోషాలవి, అది దోషం. అంటే నీకు ఏదైనా ఉదాహరణకి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, నీకు ఏదైనా ఉద్యోగం రావాలి, లేకపోతే నువ్వు ఏదైనా సాధించాలంటే పరమాత్ముడిని భిక్ష కోరుకుంటావు, నాకు ఇది ప్రార్థించేటట్టు చేయాలి.
ఓకే.
అది నీతి నీతి నిజాయితీతో ఉండి ధర్మంగా ఉంటేనే గెలుస్తావు. అంతేకాని నువ్వు ఇక్కడ ఉండేసి నేను బ్రిటన్కి మహారాణి అయిపోవాలి, ఏదో పెద్ద యాగమైనా చేస్తా అంటే కావు. కృషి ఫలితం, కష్టే ఫలితం, కష్టానుగుణంగా ఫలితం రావడమే పరమాత్ముడి ఆజ్ఞ. కాబట్టి జాతకాల బలాలన్నీ నిజ నిజాలు మనస్సాక్షితో మాత్రమే జరుగుతాయి. నీకు చదివే రాదనుకున్నాం, మేము తీసుకొచ్చి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూర్చోబెట్టారు, టై పెట్టి తర్వాత మంచి షర్ట్ వేసి అని కూర్చోబెట్టారు. నీకు చదువు వస్తున్నప్పుడు మొదట కష్టపడే తత్వం ఉంటేనే ఆ టైకి వాల్యూ వస్తుంది. వాల్యూ సంపాదించిన వాడిని జాతక బలం పనిచేస్తుంది. ఊరికే మీరు అన్నట్టుగా రాయిని తీసుకొచ్చేసి మసి పూసేసి అది మారేడుకాయ అంటే నమ్మకూడదు.